హై వ్యూవర్స్, నిన్న ఈ Thalliki Vandanam సంబంధించి రేపు అమలు కాబోతుందని అన్నప్పుడు, సూపర్ సిక్స్ పథకాలు ఇంకేం బ్యాలెన్స్ ఉన్నాయి అన్నప్పుడు కొంతమంది కొన్ని కామెంట్స్ పెట్టారు. అప్పుడు నాకు అనిపించింది, లేదు గతంలో జగన్మోహన్ రెడ్డి సంబంధించిన నవరత్నాలు, ఈ కూటమి గవర్నమెంట్ సూపర్ సిక్స్ రెండు కూడా కంపేర్ చేసి ఏవి అమలు అవుతాయి, ఏవి అమలు కావు, ఏది మంచి ఏది చెడు ఇది చెప్దామని అనిపించింది. సో ఎదురుగా మాలుడు సాయి సూర్య ఉన్నాడు, వాడు వన్ బై వన్ చెప్తూ ఉంటే వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఫస్ట్ నవరత్నాలు చెప్పు.
జలయజ్ఞం,
జలయజ్ఞం నవరత్నాలకు సంబంధించి నిజం చెప్పండి, జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రాజెక్టులు కొట్టుకుపోయినాయి, ఓలకులు మునిగిపోయినాయి. అది జలయజ్ఞమా జల దరిద్రమా? ఆయన హయాంలో కంప్లీట్ అయిన ఒక ప్రాజెక్ట్ అని ఉందా? గతంలో కంప్లీట్ అయిన ప్రాజెక్టులకు పేర్లు మార్చి అక్కడ వచ్చేసి మా వాళ్ళు కట్టింది మేమే కట్టామని చెప్పి హడావుడి చేశాడు. మొన్నటిగా మొన్న ఈ వెలుగొండ ప్రాజెక్టుకి సంబంధించి ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది చెప్పేసి జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రారంభోత్సవం హడావుడి చేశాడు. మళ్ళా మొన్న బడ్జెట్లో దానికి సపరేట్గా కొంత ఎలకేషన్ లేదని మళ్ళీ వాళ్ళ ఎమ్మెల్యేనే పనులు పూర్తి కావాల్సినప్పుడు ఇంత తక్కువ ఎలకేషన్ చెప్పి వాళ్ళు హడావిడి. దాన్ని బట్టి మీకు ఏమర్థమైంది? జలయజ్ఞం అనేది మొత్తం కూడా వాళ్ళ అయ్యే హయాంలో ధనయజ్ఞం, ఈయన హయాంలో మొత్తం కూడా అది జల ధ్వంసం అన్నట్టు. నెక్స్ట్ మద్య నియంత్రణ జగన్మోహన్ రెడ్డి హయాంలో అసలు మద్యాన్ని ఎక్కడ నియంత్రించాడు?
మద్య నియంత్రణ,
అసలు ఏరులే బారింది బెల్ట్ షాపుల్లో. అంటే పిచ్చి మందుని ప్రభుత్వం షాపుల్లో పెట్టి అమ్మున్నారు. అంటే దానిలో పెద్ద స్కామే నడిచింది, విచారణ సాగుతూనే ఉంది. ఘోరం అసలు, దాని గురించి ఎంత మాట్లాడుకుంటే అంత తక్కువ. నెక్స్ట్ ఆరోగ్యశ్రీ.
ఆరోగ్యశ్రీ,
ఆరోగ్యశ్రీ కింద బకాయిలు పెడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆసుపత్రులు వచ్చి ఆరోగ్యశ్రీ కింద వాళ్ళు ఉన్నా కానీ మాది లేదని చెప్పేసి వచ్చిన పేషెంట్లు పంపించారు. తర్వాత ఒకవేళ ఎవరన్నా కానీ వచ్చి ఉంటే ముందు మీరు కొంత డబ్బు కట్టండి, మాకు బిల్స్ వస్తే మీకు డబ్బులు ఇస్తాం, లేదంటే లేదు ఆ డబ్బులతో అని చెప్పేసి వైద్యం అన్నారు. ఇంకొన్ని చోట్ల అయితే అనకూడదు కానీ ఆరోగ్యశ్రీ పేషెంట్లు అంటే చాలు అసలు వాళ్ళని చాలా నీచంగా తక్కువగా చూశారు. అవునా కాదు మీరే క్రాస్ చెక్ చేసుకోండి. ఈవెన్ కూటమి గవర్నమెంట్ వచ్చాక ఆరోగ్యశ్రీ కింద బకాయిలు వేల కోట్లు ఉంటే ఏంద్రా బాబు అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇవ్వలా, మరలా ఆరోగ్యశ్రీ బకాయిలు మీ హయాంలో పెండింగ్లో పడ్డాయి అని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటారు. ఎంత దరిద్రం అంటే, ఒరే మీ హయాంలో ఉన్నాయో బాబు అన్నా సరే, ఆ లేదు లేదు మీ హయాంలో. వీళ్ళు అధికారంలోకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని వేల కోట్లు పెండింగ్లో ఉంటాయి అంటే అయినా సరే ఆరోగ్యశ్రీ కింద మేము అంత బాగా చేసాం, మీరే పెండింగ్ పెట్టారు, అది వాళ్ళ దరిద్రం. అవి క్లారిటీ చేసుకుంటా ముందుకు పోతూ ఉన్నారు. నెక్స్ట్ వైఎస్ఆర్ రైతు భరోసా, ఇది మరీ దారుణం నాయన.
వైఎస్ఆర్ రైతు భరోసా,
పన్నెండు ఐదు వందలు ఇస్తామన్నాడు. ఏంద్రా బాబు అంటే ఆరు వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్, వీళ్ళు వచ్చేసి ఆరు వేలు అంటే పన్నెండు వేలన్నర కాస్త ఆరు వేలన్నర చేశాడు. మరల ఇందులో ఆ కొర్రీలు ఈ కొర్రీలు వాళ్ళకి ఇస్తాం వీళ్ళకి ఇవ్వమని చెప్పేసి నాకు తెలిసి ఓసీలు కూడా ఇచ్చినట్టుగా లేడు. మీరు చెప్పుకుంటే పోతే దారుణ దారుణంగా మోసం చేశాడు అది. ఆ తర్వాత మళ్ళీ పదమూడు వేల ఐదు వందలు అన్నాడు. ఎందుకంటే ఏడు వేల వందలు వీళ్ళు, ఆరు వేలు సెంట్రల్ గవర్నమెంట్. సో అక్కడ మోసం. నెక్స్ట్ పేదందరికీ ఇల్లు.
పేదలందరికీ ఇల్లు,
ఓరు బాబోయ్, తీసుకెళ్ళి అనకూడదు శ్మశానాల పక్కన, మునిగిపోయే ప్రాంతాల పక్కన ఆడ స్థలాలు ఇచ్చారు. చివరికి వాళ్ళు బాబోయ్ మేము వద్దు అని అంటే, ఇదిగో మీరు కనుక కట్టుకోకపోతే రిటర్న్ తీసేసుకుని భయపెడితే పాపం కొంతమంది అమాయకులు కట్టుకున్నారు. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చాక బాబు ఇబ్బంది పడొద్దు, కంప్లీట్ అవ్వకపోయినా మధ్యలో ఉన్నా అసలు మీరేం కట్టుకోకపోయినా అవి రిటర్న్ ఇచ్చేసేయండి, మీకు మంచి చోట ఇస్తాం లేరు బాబు అన్నారు. ఎక్కడ పల్లెటూరులో అయితే మూడు సెంట్లు, సిటీలో అయితే రెండు సెంట్లు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడండి, సిటీలో అయితే సెంటు, ఊళ్ళలో అయితేనేమో సెంటున్నారు. ఎంత దరిద్రం, ఎంత దారుణం అసలు. నెక్స్ట్
వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత,
వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత. నాకు తెలిసి దీనికి సంబంధించి డబ్బులు పట్టి నేను ఒప్పుకుంటాను, ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు కూడా అడిగి నన్ను దానికి క్యాష్ సర్టిఫికేట్లను సమ్మేద అడుగుతున్నప్పుడు ఎందుకు ఏంటంటే దీని అప్లై చేస్తున్నాను, మీకు రాగరా డబ్బులు బాగానే ఉన్నాయి కదంటే గవర్నమెంట్ ఇస్తున్నప్పుడు తీసుకోవడానికి ఏంటని చెప్పేసి అన్నారు. సో ఈ విషయం ఒక్కదాని విషయం మాత్రం చాలామందికి అయితే పడ్డాయి, నేను ఒప్పుకుంటాను. నెక్స్ట్
పింఛన్ల కానుక,
పింఛన్ల కనుక అమ్మ బాబు ఇద్దరిద్దరు ఆయన మూడు వేల రూపాయలు అని చెప్పేసి రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై దిగిపోయినట్టుకు మూడేళ్ళు చేశాడు. అది దరిద్రం. ఈ కూటమి గవర్నమెంట్ వచ్చే రకంగా నాలుగు వేలు చేసేస్తున్నారు. Okay, let it be. Next Amma Vodi.
Amma Vodi,
ఇది వచ్చేసి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అని చెప్పేసి జగన్ సత్యమైన భారత్ చేత ప్రచారం చేయించి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కాదు ఒకరికే అన్నారు. ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్తున్నా, నెక్స్ట్ ఈ వీడియోలో కంటిన్యూ చేస్తా. అమ్మఒడి ఆనాడైనా తల్లికి వందనం ఈనాడైనా నేను ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుకునే పిల్లలకి ఇవ్వడానికి నేను వ్యతిరేకం. దానివల్ల ప్రభుత్వ విద్యా వ్యవస్థ సర్వనాశనం అయింది, ప్రభుత్వ బడులు మూసుకుపోతాయి. ప్రైవేట్ స్కూళ్ళలో పిల్లలకి ఎట్టి పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం సైడ్ నుంచి అక్కడ అమ్మఒడి కానీ ఇక్కడ తల్లికి వందనం ఇవ్వద్దు. Next Fee reimbursement.
fee reimbursement.
కూటమి గవర్నమెంట్ వచ్చాక నా దగ్గరే ఎన్ని వందల మంది కామెంట్లు పెట్టారు, అన్నా మా సర్టిఫికేట్లు ఇవ్వట్లా సార్, మా సర్టిఫికేట్లు ఇవ్వట్లా. ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు రాలా, బిల్లులు మొత్తం పెండింగ్, నువ్వు ఫీజు కడితేనే నీ సర్టిఫికేట్ వస్తావు అని చెప్పేసి ఆపారు. ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది ఉసురు తగిలిద్దో ఆ జగన్మోహన్ రెడ్డికి అనకూడదు కానీ. నెక్స్ట్, సో నవరత్నాలు అయిపోయింది. నెక్స్ట్ ఇంకో ఇమేజ్ ఉంది, సూపర్ సిక్స్ చెప్పు.
యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకి మూడు వేల నిరుద్యోగ భృతి.
యువతకి వచ్చేసి ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి, రైట్? కండిషన్ పెట్టారు ఆర్ లేదా అని ఉందో చూడండి. లేదా అంటే ఇరవై లక్షల ఉపాధి, ఇరవై లక్షల మందికి ఉపాధి ఎప్పట్లోపు క్లారిటీ లేదు. అది వన్ ఇయరా, టూ ఇయరా, త్రీ ఇయర్సా, ఫోర్ ఇయర్సా, ఫైవ్ ఇయర్సా క్లారిటీ లేదు. అయితే నిరుద్యోగ భృతి అది కాకపోతే ఇది నేను మరలా చెప్తున్నా, ఎన్నికలకు ముందు చెప్పి ఇప్పుడు కూడా చెప్పాను, నిరుద్యోగ భృతి ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు, అది అయ్యేది కాదు. వీలైతే ఆ నిరుద్యోగులకి ఎంప్లాయ్మెంట్ చూపించండి. ఇక్కడ నేను రెండింటి విషయంలో కూడా నేనేం చెప్తున్నానంటే, తమ్ముళ్ళు కూడా పెట్టా కదా, నవరత్నాల విషయంలో జగన్ రెడ్డి అట్టర్ ఫెయిల్యూర్, అసాధ్యమని ఫెయిల్ అయిపోయాడు. కూటమికి సంబంధించి వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్ ఏదైతే ఉన్నాయో ఇవి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేయడం అనేది అసాధ్యం. అండ్ దానివల్ల ఏపీకి నష్టం. అది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ది ఏంటన్నాం, యువతకు ఉపాధి, నిరుద్యోగ భృతి కదా.
యువతకు ఇరవై లక్షలు.
నిరుద్యోగ భృతి ఎవరు బేస్ మీద చేసి నిరుద్యోగ భృతి ఇస్తారు? పిల్లలు వచ్చేసి విధి ఎక్కడ వేరే చోట్ల ఉన్నారు, వాళ్ళకి ఇవ్వద్దామా? లేదన్నప్పుడు చదువుకుని ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాలా? లేదా స్కిల్స్ లేకుండా ఊర్లో పని పట్ల లేకుండా వాడికి ఇద్దామా? ఎవరికి ఇవ్వాలి? సో ఇలా చాలా ఉంటాయి. అందుకే నేనేమంటానంటే Micro small and medium enterprise M S M E అంటారు, అవి పెట్టి ఉద్యోగాలు కల్పించండి, ట్రైనింగ్ ఇప్పించి ఉద్యోగాలు కల్పించండి. సో ఆ ఉపాధి అవకాశాలు కల్పిస్తాను చూస్తే ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు, నేను దానికి ఓటేస్తా. నిరుద్యోగ భృతి నా దృష్టిలో కరెక్టే కాదు. నెక్స్ట్,
స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు.
స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి వచ్చేసి పదిహేను వేల రూపాయలు. జస్ట్ ఇప్పుడే గైడ్ లైన్స్ వచ్చింది Thalliki Vandanam. Catalyst A P channel నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎవరెవరికి ఎలా ఏంటని. ఆల్రెడీ ఇందాక జీవో ఇచ్చున్నారు, పదిహేను వేల రూపాయలు అన్నారు, బట్ అందులో పదమూడు వేల రూపాయలు ఇస్తున్నారు పర్ హెడ్. రెండు రూపాయలు వచ్చేసి గతంలో వచ్చేసి ఎక్కడ ఉంది ఏంటో తెలియదు, ఇప్పుడు వచ్చేసి కలెక్టర్ వద్ద ఒక ఫండ్ అనేది ఉంటుందన్నమాట స్కూల్ సంబంధించి. ఆ రెండు రూపాయలు అక్కడ జమ అయ్యింది. ఈ పదమూడు వేల రూపాయలు వచ్చేసి ఇంట్లో ఎంతమంది పిల్లకాయలు చదువుకుంటుంటే వాళ్ళకి పడిద్ది అన్నట్టు. జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చేసి ఒకరికే అన్నారు అందరికని చెప్పి, బట్ వీళ్ళు ఇలా కాదు అందరికి ఇస్తామని చెప్పుకున్నారు. దీనికి కొన్ని కండిషన్స్ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను మరలా ఇప్పుడు కూడా చెప్తున్నా, ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకున్న వారికి ఈ Thalliki Vandanam కింద పదిహేను వేల రూపాయలు ఇవ్వటం అనేది ఏదైతుందో అస్సలు నేను ఒప్పుకోను. లాస్ట్ అమ్మఒడి విషయంలో అదే చెప్పాను, దీనివల్ల ప్రభుత్వ స్కూళ్ళు నాశనం అవుతాయి, ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న పిల్లలు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతారు. దీనివల్ల చేజేతుల జగన్మోహన్ రెడ్డి దరిద్రాన్ని ఒళ్ళంతా పులుకున్నట్టు అయిపోయింది ఈ కూటమి ప్రభుత్వం. ఈ విషయాన్ని ఒకసారి వాళ్ళు చెక్ చేసుకోవాలి. నెక్స్ట్,
ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల ఆర్థిక సాయం.
ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల ఆర్థిక సాయం. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఆరు వేలు ఎనిమిది వేలు ఎంత ఉంది కదా, దానికి అడిషనల్గా వీళ్ళు కలిపేసి మొత్తం మూడు దఫాలు నాలుగు దఫాలుగా ఇస్తామన్నారు. రేపు నెక్స్ట్ మంత్లో ఈ మంత్లోనే పడబోతా ఉంది ఆ అమౌంట్ అయితే. ఆ విషయంతో వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకుంటారు. మేబీ మీరు అన్నట్టు Thalliki Vandanam కానీ ఈ రైతు భరోసా కానీ ఫస్ట్ ఇయర్ పడలేదు కదా అంటారు. అసలు దగ్గర డబ్బులే లేవురా నాయన, అవన్నీ సెటరేట్ చేసుకుని ముందుకు వెళ్తున్నారు. అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే గుర్తుంచుకోండి, ఏ కాడికి ఏదో ఒక విధంగా తాత్సారం చేద్దాం ఆ తర్వాత ఇద్దాం అన్నట్టుగానే ఉంటారు ఎవరైనా సరే. కూటమి గవర్నమెంట్ దాన్ని మినహాయింపేం కాదు. అలా ఈ వన్ ఇయర్లో వచ్చేసి ఇవ్వాల్సిన ఏవైతే ఇమీడియట్గా ఇచ్చేస్తున్నారు, మిగతా వచ్చేసి టైం తీసుకొని ఈ ఇయర్ నుంచి ఇస్తూ ఉన్నారు. నెక్స్ట్,
ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు.
ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా గ్యాస్ సిలిండర్, దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లు కదా అది. కొంతమంది మరి సబ్సిడీ ఏమంటే పడలేదు అంటున్నారు, నిజమా అబద్ధం మేము రేలు క్రాస్ చెక్ చేయండి. ప్రభుత్వం అయితే దానికి సంబంధించి డబ్బులు ఎలా క్రియేట్ చేయడం కావచ్చు, అది అమౌంట్ పడతాం కావచ్చు, ఇవన్నీ చేస్తున్నారు. నెంబర్ కూడా ఇది ఇచ్చారండి, వన్ నైన్ జీరో టూనా one nine four zero, I don't know exactly, number అయితే ఉంది. ఆ నెంబర్ ఫోన్ చేస్తే వాళ్ళే చెప్తారంట. లేదన్నప్పుడు నియర్ బై ఉంటే గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళేసి అడిగినా సరిపోయింది. కొంతమంది పడ్డాయి అని చెప్పి అంటున్నారు, ఇంకొంతమంది పడలేదు అంటున్నారు. ఇందులో ఏది నిజం ఏది అబద్ధం నాకు అర్థం కాదు. ఎందుకంటే రూలింగ్ అయినా అపోజిషన్ అయినా వాళ్ళ దగ్గర ఒక టీం అనే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏ కాడికి విష ప్రచారం చేయాలన్నమాట. నేను అందుకే మరి డిఎస్సి విషయం నాకు ఇలాగే ఇబ్బంది అయింది. కొంత నిజం ఉంది, కొంతవరకు అవాస్తవం ఉంది. Then ఇక్కడ కూడా అటువంటివి ఉండి ఉండొచ్చు, అదే క్రాస్ చెక్ చేసుకోండి. నెక్స్ట్,
ప్రతి మహిళకి నెలకు పదిహేను వందలు.
ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు, that means పది సంవత్సరాల పైబడి ఆ పింఛను వయసు ఏదైతే ఉందో దాని లోపు అన్నట్టు. నేను ఎన్నికలకు ముందే అదే ఇప్పుడు కూడా చెప్పాను, అదే ఇంపాసిబుల్, జరగదు అసలు అది. మరి ఎందుకు హామీ ఇచ్చారని నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ జరిపితే ఎన్నికలకు ముందే ఏమన్నా ఇస్తారేమో, ఖచ్చితంగా అప్పుడు వ్యతిరేకత అయితే రావచ్చు. ఈ లోపల డెవలప్మెంట్ అవన్నీ చేస్తూ ఆ రకంగా వాళ్ళు ముందుకెళ్తే బాగానే ఉండేది. ఈ విషయంలో మాత్రం కూటమి గవర్నమెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయింది అనలేను కానీ ఫుల్ఫిల్ అయితే చేయలేరు ఈ ఒక్క హామీ మాత్రం. ఓకేనా? ఎట్టి పరిస్థితుల్లో ఈ పది సంవత్సరాలు పైబడిన వాళ్ళకి పదిహేను వందలు ఇస్తామన్నారు చూస్తారా, ఎట్టి పరిస్థితుల్లో అదైతే జరిగేదే కాదు. దానివల్ల మునిగిపోవడం ఖాయం కూటమి ప్రభుత్వం, ఎందుకంటే డబ్బులు యాడ్ నుంచి వస్తాయి అసలు. నెక్స్ట్,
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం రేపు వచ్చేసి ఆగస్టు పదిహేను నుంచి ఆల్రెడీ క్లారిటీ ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్, సో అది సూపర్ సిక్స్ సంబంధించి. ఇక మీరు అన్నట్టు పింఛన్ల పెంపు కానీ అన్నా క్యాంటీన్లు కానీ ఇవి వచ్చే సూపర్ సిక్స్లో లేవు, నేను ఒప్పుకుంటున్నా. బట్ అవి ఉపయోగపడతాయండి. నేనేది అది మరలా చెప్తాను చూడండి. హామీ ఇచ్చారు కదా అది అమలు చేయాలి. నేను ఎట్టి పరిస్థితుల్లో ఏ గవర్నమెంట్కైనా సరే నేను యాక్సెప్ట్ చేయను. నువ్వు హామీ ఇచ్చావు సరే, దానివల్ల మంచిగా చెడు జరిగింది అన్నప్పుడు నువ్వు అమలు చేయమాకు, వదిలే. నువ్వు హామీ ఇవ్వాలా కానీ దానివల్ల మంచి జరిగింది, అమలు చేయి. ఇది నేను చెప్పేది. సో ఈరోజు కూటమి ప్రభుత్వం వన్ ఇయర్ కంప్లీట్ చేసుకుంది. ఈ వన్ ఇయర్కి సంబంధించి నేను సింపుల్గా రఫ్గా చెప్తాను. కర్నూలులో వచ్చేసి ఒక దాన్ని ఏమంటారు పారిశ్రామిక నవాడ నడావా సమ్ అంటారు, అంటే ఇండస్ట్రియల్ జోన్ లాగే అనుకోవచ్చు. ఓర్వకల్లో ఒకటి, కొప్పర్తి ఒకటి, కర్నూలు కడప దగ్గర వచ్చేసి. తర్వాత south coastal railway Vizag railway zone అయిపోయింది. తర్వాత అనకాపల్లి దగ్గర వచ్చి పెద్ద లక్ష కోట్లకు పైగా వచ్చేసి పెట్టుబడి స్టీల్ ప్లాంట్ రాబోతుంది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ సంబంధించేసి కేంద్రం వచ్చేసి కొంత ఫండ్ అనేది కేటాయించింది, ఎందుకంటే అప్పుల నుంచి బయటపడండి రా బాబు అన్నట్టు. తర్వాత వచ్చేసి శ్రీ సిటీలో కొత్త పెద్ద పెద్ద కంపెనీలు వస్తూ ఉన్నాయి. తర్వాత వచ్చేసి డెవలప్మెంట్ అన్నప్పుడు స్టేట్ అంతా ఉండాలని చెప్పేసి డీసెంట్రలైజేషన్ చేసి ఓ రేంజ్ ముందుకు తీసుకెళ్తూనే ఉన్నారు. ప్రాజెక్టుల విషయంలో హంద్రీనీవా పోలవరం ముందుకు తీసుకెళ్తున్నారు. అమరావతి పునర్నిర్మాణం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఎస్సీ వర్గీకరణ ఎక్సలెంట్గా చేస్తున్నారు, ముప్పై సంవత్సరాల కళ ఇది. సో అర్హులకే ఇప్పుడు కరెక్ట్గా ఉద్యోగాలు అనేవి వస్తాయి. తర్వాత మత్స్యకారులకు సంబంధించేసి డబ్బులు ఇరవై వేల రూపాయలు మొన్న వేట నిషేధ సమయంలో ఇచ్చున్నారు. తర్వాత చేనేతకారులకు వచ్చేసి వాళ్ళ యూనిట్లు ఏవైతున్నాయో వాటి కరెంట్ సబ్సిడీ ఇచ్చున్నారు. తర్వాత ఇండస్ట్రీకి సంబంధించి చూసుకుంటూ ఉన్నా మన కరెంట్ ఛార్జీలకు సంబంధించి అన్నప్పుడు కెపాసిటర్ లేదు కొత్త బెటర్ అదే అన్నప్పుడు మరలా గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ మంత్రి ఆయన ఏమన్నాడంటే ఎట్టి పరిస్థితులు ఎవరికి ఇబ్బంది రానివ్వము, స్మార్ట్ మీటర్ల వల్ల కమిటీ ఉందని చెప్పేసి అన్నారు. ఆ వేళ ముందుకు వెళ్తున్నారు. ఇక ఇళ్ల మీద సోలార్ ప్యానల్స్ పెట్టేసి ఉచిత విద్యుత్తు అండ్ వాళ్ళకి డబ్బులు, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా సబ్సిడీ కింద పనిముట్లు వ్యవసాయానికి సంబంధించి, అండ్ పండిన పంట కొనుగోలు చేసే డబ్బులు ఇమీడియట్గా ఇవ్వటాలు, అండ్ గతంలో పేచి బాకీ పట్టిన డబ్బులు ఇచ్చారు. తర్వాత ఆరోగ్యశ్రీ కింద వచ్చి ఇరవై ఇరవై ఐదు లక్షలకు పెంచున్నారు ఆరోగ్య బీమా ఫ్యామిలీకి. తర్వాత వచ్చేటప్పటికేమో రోడ్లు బ్రహ్మాండంగా వేస్తున్నారు. ప్రాజెక్టులు ఏవైతున్నాయో మళ్ళీ ముందుకు తీసుకెళ్తూనే ఉన్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్ బ్రహ్మాండంగా కంప్లీట్ అవుతా ఉంది. ఇటు చూసుకుంటూ ఉన్నట్టయితే అమరావతి పునర్నిర్మాణం వల్ల ఆ రే ఏరియాలో రేట్లు పెరుగుతూ ఉన్నాయి, రైతులంతా హ్యాపీగానే ఉన్నారు. అండ్ మన మెగా డిఎస్సి ఆల్రెడీ ఇచ్చేస్తున్నారు. Then మళ్ళీ ఎవ్రీ ఇయర్ జాబ్ క్యాలెండర్ అన్నారు. నేను దాకా క్రాస్ చెక్ చేశా. జాబ్ క్యాలెండర్ ఒక్క విషయం ఉంది కదా, ఆ జాబ్ క్యాలెండర్ వచ్చేసరికి ఏంటంటే మేబీ నెక్స్ట్ ఇయర్ ఇస్తారని అనుకుంటూ ఉన్నా. ఈ ఇయర్లో మాత్రం దఫాదఫాలుగా జాబ్లు అయితే మొత్తం ఫుల్ఫిల్ చేసుకుంటే పోతూనే ఉన్నారు. సో మెగా డిఎస్సి ఆల్రెడీ ఇచ్చారు, మళ్ళీ ఎవ్రీ ఇయర్ డిఎస్సి అన్నారు. ఇందాక క్రాస్ చెక్ చేశాను, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నప్పుడు నాలుగు రకాలుగానో ఆరు రకాలుగానో ఉండే, వీళ్ళ హయాంలో మొత్తం తొమ్మిది రకాలుగా విద్యా వ్యవస్థలు వచ్చేసి డివైడ్ చేసుకున్నారు. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఇంకా స్టాఫ్ కావాలి వీళ్ళకి, ఎందుకంటే ఈ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఇవి కూడా ప్రభుత్వ విద్యా వ్యవస్థలో భాగంగా చేయబోతున్నారు. ఇప్పటివరకు ఒకటో తరగతి నుంచే, ఇప్పుడు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ కూడా భాగం చేయబోతున్నారు. సో వాళ్ళకి టీచర్లు కావాలి, అండ్ ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి వాళ్ళకి టీచర్లు కావాలి. ఈ విద్యా వ్యవస్థ మార్పులు తీసుకొస్తున్నారు. సో ఆ విషయంలో టీచర్ కావాలి. నేను మన సర్ప్లస్ ఉంటానని అనుకున్నా, బట్ ఎవ్రీ డిఎస్సి అని ఎలా చెప్పారంటే అనుకున్నప్పుడు ఈ విద్యా వ్యవస్థలో మార్పుల వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా ఎక్స్ట్రా కూడా అవసరం అవుతారు. తర్వాత డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం బ్రహ్మాండంగా పిల్లలకి హెల్ప్ చేస్తున్నారు. తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద వచ్చేసి విద్యార్థులకి స్కూల్ యూనిఫాము, కిట్లు, బుక్స్ అవన్నీ ఇస్తా పోతా ఉన్నారు. అండ్ అంబేద్కర్ గారి ఓవర్సీస్ స్కాలర్షిప్ వచ్చేసి ఎస్సీలకి, తర్వాత అబ్దుల్ కలాం గారి పేరు మీద వచ్చేసి కొన్ని పథకాలు. ఇలా చెప్పుకుంటూ పోతే విద్యా వ్యవస్థ ప్రక్షాళన చేస్తున్నారు, వైద్య వ్యవస్థ ప్రక్షాళన చేస్తున్నారు, రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, అగ్రికల్చర్ విషయంలో వచ్చేసి ముందడుగు వేస్తూనే ఉన్నారు, పరిశ్రమలు బ్రహ్మాండంగా వస్తూనే ఉన్నాయి, ఉపాధికి అవకాశాలు అంటే ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉండే విధంగా పెట్టుబడులు ఆకర్షిస్తున్నారు. తొమ్మిది లక్షల ముప్పై వేల కోట్ల పెట్టుబడులు ఆకర్షించున్నారు. శ్రీకాకుళం నుంచి మొదలుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం ఈ ఉమ్మడి పదమూడు జిల్లాలలో కూడా ఎక్కడికక్కడ పరిశ్రమలు వస్తూనే ఉన్నాయి. ఉపాధి జరుగు ఉపాధి అవకాశాలు మెరుగవుతూనే ఉన్నాయి. ఈవెన్ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పల్లెటూరు నుండి వాళ్ళకి సంబంధించి కూడా పనిదినాలు పెంచారు, వేతనం పెంచారు. ఈ విషయంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ మెచ్చుకోవాలి. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఏడాది పరిపాలన అనేది ఏదైతే ఉందో దీని మీద సెపరేట్ వీడియో ఇద్దాం అనుకున్నా, బట్ స్పందన అంతగా రావట్లేదు మన వాళ్ళకి, అందుకే ఇందులో మొత్తం ఇంక్లూడ్ చేస్తున్నా. ఏడాది పరిపాలన విషయంలో మాత్రం నేను ఖచ్చితంగా మనస్ఫూర్తిగా మెచ్చుకుంటున్నా. ఇంకా ఫుల్ఫిల్ చేసి చాలా ఉన్నాయి, అవి అడుగు ముందుకు వేయాలని కోరుకుంటున్నా. ఓవరాల్గా అన్నప్పుడు గతం పా జగన్మోహన్ రెడ్డి హయాంలో నవరత్నాలు అట్ర ఫెయిల్యూర్. సూపర్ సిక్స్లో మాత్రం ఖచ్చితంగా ఒకటైనా రెండైనా మాత్రం వీళ్ళైతే ఫుల్ఫిల్ చేయలేరు. రిమైనింగ్ నాలుగైతే ఖచ్చితంగా ఫుల్ఫిల్ అయితే చేస్తారు. ఇది ఇక ఇప్పుడు చెప్పండి, నేను ఇంకా ఏది మిస్ చేశాను, ఏది ఓవర్గా చెప్పున్నాను. ఈ journalistsivaprasad అన్నవాడు ఆల్వేస్ ప్రతిపక్షమే, ఆల్వేస్ ప్రజాపక్షమే. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే పర్లేదు కింద కామెంట్స్ పెట్టండి, బట్ ఫ్రెండ్లీగా పెట్టండి లేదా కొంచెం ప్రొఫెషనల్గా పెట్టండి. ఏ మాత్రం తేడాగా ఓవర్గా పెడితే బ్లాక్ చేయడం తప్ప వేరే ఆప్షన్ అయితే ఉండదు.